అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. உங்கள் புழுக்குடை தோட்டத்து வாவியுள் செங்களுவீர் வாய் நெகிழ்ந்து ஆம்பன்வாய் கூம்பின காண் செங்கல் பொடிக்கோரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னமும் எழுப்புவான் வாய் பேசும் நங்கா எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை పాడేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. అందరికంటే ముందుగా మేల్కొని మిగిలిన వారిని కూడా లేపేదనని చెప్పిన ఒక గోపిక ఈ పాశురములో మేల్కొల్పబడుచున్నది. ఈమె వీరి సంఘమునకు నాయకురాలయుండి నడిపింపగల శక్తి గలది. గోపికలు ఈమెను పరిపూర్ణురాలా అని సంబోధించినారు. పరమాత్మనేగాక పరమాత్మ యందలి గుణములను కూడా ఉపాసన చేయుటచే పూర్ణోపాసన నిష్ఠయై పూర్ణురాలైనది ఈ గోపిక. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటిలోని దిగుడుబావిలోని ఎర్రతామరలు వికసించినవి, నల్ల కలువలు మడుచుకొని పోవుచున్నవి. విరాగులైన సన్యాసులు తమ తమ ఆలయములలో ఆరాధనమునర్చుటకు పోవుచున్నారు. లెమ్ము, మమ్ములనే లేపుదునంటివి కదా, మరచినావా? శంఖచక్రధారి ఆజానుబాహువు అయిన పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు లేచిరమ్ము అనుచున్నారు. ఈమె పరిపూర్ణ కృష్ణానుభవములో నున్నది. పెరటి వైపున ఉన్న తోటలో కృష్ణునితో కలిసి విహరించుచున్నట్లు గోపికలు ఊహించి ఆ విషయమును తెలుపుటకే మీ పెరటిలోని తామరలు కలువలు అనుచున్నారు. తెల్లవారుచున్నదనుటకు సాత్వికులు తపశ్శాలురు అయిన సన్యాసులు దేవాలయమునకు వెళ్ళుచున్నారని అన్నారు. నీవు ముందుగా వచ్చి మమ్ములను లేపుదునంటివి గదా, కృష్ణునితో నిరంతర పరిచయము కలుగుటచే నీకీ అసత్య భాషణము సిద్ధించినదా? కేవలము భగవదనుభవముచే పూర్ణత్వం ఏర్పడదు. ఉపదేశ యోగ్యత గల శిష్య సంబంధమున్న నాడే పూర్ణత. కాబట్టి లేచిరమ్ము. శంఖమును చక్రమును దాల్చిన దీర్ఘబాహు అయిన పుండరీకాక్షుని కీర్తించుటకు రమ్మని పిలుచుచున్నారు. శంఖము గోపికలకు చాలా ప్రియమైనది. శంఖము వలె తాము ఉండవలెనని వారి కోరిక. శంఖము శ్రీకృష్ణుని అధరపానము చేయుచుండును. తామును అట్లే ఉండవలెనని వారి భావన. శంఖము ప్రణవమునకు సూచకము. ఇది పరమాత్మ యొక్క స్వరూపమును దూరముగా నుండు వారికి కూడా తెలియజేయు సాధనము. ఆ పరమాత్మ స్వరూపమును స్పష్టముగా దర్శనము చేయుటకు సాయపడు చక్రము సుదర్శనము. ఆశ్రితులకు స్వామిపై ఆశ పెట్టించినవి, విరోధులకు భయము కలిగించి దూరము పారద్రోలునవి ఈ శంఖచక్రములే. ఈ పాశురములో తొండరడిప్పొడియాళ్వార్ కీర్తింపబడినారు. వీరికి భక్తాంఘ్రిరేణువు అని పేరు.
విప్రనారాయణులు అని కూడా వీరికి పేరుగలదు. వీరు రంగనాథుని ఎళుందరుళాయ్ అని ప్రార్థించినట్లే ఈ పాశురములో ఆండాళ్ ఎళిందిరాయ్ అని లెమ్మని ప్రార్థించినారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.